Welcome to V ten news. కృష్ణాజిల్లా బంటుమిల్లిలో వాగ్దేవి ఇంగ్లీష్ మీడియం స్కూల్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న మచిలీపట్నం పార్లమెంటు సభ్యులు వల్లభనేని బాలశౌరి, పెడన శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్, డి.సి.ఎం.ఎస్ చైర్మన్ బండి రామకృష్ణలు పాల్గొన్నారు. వాగ్దేవి ఇంగ్లీష్ మీడియం స్కూల్ కరెస్పాండెంట్స్ ఎం రాజశేఖర్, టి విజయ్ కృష్ణ, ఎం రఘునాథులు మీడియాతో మాట్లాడుతూ మా ఆహ్వానం మేరకు వాగ్దేవి ఇంగ్లీష్ మీడియం స్కూల్ ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి మచిలీపట్నం ఎంపీ బాలశౌరికి, పెడన శాసనసభ్యులు కాగిత కృష్ణ ప్రసాద్కి, డి.సి.ఎం.ఎస్ చైర్మన్ బండి రామకృష్ణకి వాగ్దేవి ఇంగ్లీష్ మీడియం స్కూల్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామని వారు తెలిపారు. వాగ్దేవి ఇంగ్లీష్ మీడియం స్కూల్ ప్రారంభోత్సవం వారి చేతుల మీదుగా జరగడం మాకు ఎంతో సంతోషాన్ని కలిగించిందని, అలాగే బంటుమిల్లిలోని ఇప్పటి వరకు లేని విధంగా ఏసీ క్యాంపస్ని నర్సరీ నుంచి సెవెంత్ క్లాస్ వరకు ఏసీ క్యాంపస్ని మేము ఇక్కడే ప్రారంభించడం జరిగిందని, అలాగే తల్లిదండ్రులకు ముఖ్యంగా మూడు విషయాలు గురించి తెలియజేయడమైనదని, ఏమనగా ఈ క్యాంపస్లో మీరు పిల్లల్ని ఎందుకు జాయిన్ చేయాలి అంటే మ్యాథ్స్, ఇంగ్లీష్ మీద ప్రత్యేకమైన శ్రద్ధ వహిస్తున్నామని, పూర్తి స్థాయి ఇంగ్లీష్ మీడియం స్కూల్ అని, మ్యాథ్స్, ఇంగ్లీష్లలో బేసిక్స్తో కూడినటువంటి మంచి మెలకువలతో విద్యను ప్రారంభిస్తున్నామని, ఇలాంటి క్యాంపస్ బంటుమిల్లిలో మీరు ఎక్కడా చూసి ఉండరని, అందువలన క్యాంపస్ చాలా అద్భుతమైనదని, ఆటలకి, డ్యాన్స్ క్లాసెస్కి, హ్యాండ్ రైటింగ్స్ క్లాసెస్కి, కరాటే క్లాసెస్లకు ప్రత్యేక ప్రోగ్రామ్స్ను తయారు చేస్తున్నామని, అన్నింటికీ సముచిత స్థానంతో ఆల్రౌండర్ డెవలప్మెంట్ కోసం పిల్లలకు ఇక్కడ మంచి స్కూల్ ఏర్పాటు చేయడం అయినదని, బంటుమిల్లి వాగ్దేవి అనేది విద్యలో పిల్లలకు ఒక వరంలా మారబోతుందని, తల్లిదండ్రులు ఒక్కసారి మా క్యాంపస్కు విజిట్ చేసి మీకు నచ్చితే మీ పిల్లలను జాయిన్ చేయవలసిందిగా తల్లిదండ్రులను వాగ్దేవి స్కూల్ తరపున కోరడమైంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రముఖులందరికీ ధన్యవాదాలు తెలియజేయడమైనదని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో మచిలీపట్నం ఎంపీ బాలశౌరి, పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్, డి.సి.ఎం.ఎస్ చైర్మన్ బండి రామకృష్ణ, కూటమి నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
కొంచెం.
నేను అదే అన్నాను.
మా ఆహ్వానం మేరకి ఇక్కడ ఇచ్చేసినటువంటి మన మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు శ్రీ బాలశౌరి గారికి, అలాగే మన శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కాగిత కృష్ణప్రసాద్ గారికి, అలాగే డిసిఎం డిసిఎంఎస్ చైర్మన్ అయినటువంటి బండి రామకృష్ణ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ వాగ్దేవి ఇంగ్లీష్ మీడియం స్కూల్ ప్రారంభోత్సవం వాళ్ళ చేతుల మీదుగా జరగడం మాకు మిక్కిలి సంతోషాన్ని కలిగించింది. అలాగే ఇక్కడ బంటుమిల్లిలోనే ఇప్పటి వరకు ఎన్నడూ లేని విధంగా ఏసీ క్యాంపస్ని నర్సరీ నుంచి సెవెంత్ క్లాస్ వరకు ఏసీ క్యాంపస్ని మనం ఇక్కడ ప్రారంభించడం జరిగింది. అలాగే తల్లిదండ్రులకి ముఖ్యంగా గమనించాల్సినటువంటి మూడు విషయాలు చెప్తున్నా. ఈ క్యాంపస్లో మీరు ఎందుకు జాయిన్ చేయాలి పిల్లల్ని అంటే కనుక, ఇక్కడ మ్యాథ్స్, ఇంగ్లీషు మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహిస్తున్నాం. పూర్తి స్థాయి ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఇది. ఇంగ్లీష్ మీద కానీ మ్యాథ్స్ మీద కానీ బేసిక్స్లో చాలా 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 మంచి మెళుకువలతో కూడిన విద్యనే మేము ఇక్కడ ప్రారంభించబోతున్నాం. అలాగే ఇలాంటి క్యాంపస్ మీరు ఇప్పటి వరకు చూసి ఉంటారు బంటుమిల్లిలో. అందువలన క్యాంపస్ చాలా అద్భుతమైన క్యాంపస్. మ్యాథ్స్, ఇంగ్లీష్ని బాగా స్ట్రెస్ చేస్తున్నాం. అట్లాగే అట్లాగే ఆటలకి సముచితమైనటువంటి ప్రాధాన్యత, అలాగే డ్యాన్స్ క్లాసెస్ కానీ, అలాగే హ్యాండ్ రైటింగ్ క్లాసెస్ కానీ, అలాగే కరాటీ లాంటి క్లాసెస్ కానీ వీటి మీద స్పెషల్ ప్రోగ్రామ్ తయారు చేస్తున్నాం. అన్నిటికీ సముచిత స్థానంతో ఆల్రౌండ్ డెవలప్మెంట్ కోసం పిల్లలకి ఇక్కడ మంచి స్కూల్ అనేది ఏర్పాటు చేయబడింది. ఈరోజు బంటుమిల్లికి వాగ్దేవి అనేది ఒక వరంలాగా మారబో మారబోతుంది. మీరు ఒక్కసారి వచ్చి క్యాంపస్ విజిట్ చేసి మీకు నచ్చితే జాయిన్ అవ్వాల్సిందిగా మన తల్లిదండ్రులు కోర కోరుతున్నాం వాగ్దేవి మేనేజ్మెంట్ తరపు నుంచి. అలాగే మాకు ఈ ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి ప్రముఖులందరికీ కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
బంటుమిల్లి పరిసర ప్రాంత గ్రామ ప్రజలందరికీ మా వాగ్దేవి విద్యా సంస్థల వారి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు వాగ్దేవి విద్యా సంస్థల వారి వాగ్దేవి ఇంగ్లీష్ మీడియం స్కూల్ని మన బంటుమిల్లిలో ప్రారంభించడానికి వచ్చినటువంటి మన మచిలీపట్నం ఎంపీ బాలశౌరి గారికి, అలాగే పెడన శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ గారికి, డిసిఎంఎస్ చైర్మన్ బండి రామకృష్ణ గారికి, అలాగే మొదలైన నాయకులందరూ వచ్చి మమ్మల్ని ఆశీర్వదించినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా బంటుమిల్లిలో మొట్టమొదటిసారిగా స్కూల్లో ఏసీ క్యాంపస్లు నిర్వహించడం మన స్కూల్లోనే స్థాపించడం జరిగింది. కాబట్టి పరిసర ప్రాంత ప్రజలందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని ఒకసారి స్కూల్కి విజిట్ చేసి ఈ స్కూల్ని మీరు చూసి ఇక్కడ ఏ విధంగా మీకు ఉపయోగపడుతుందో ఒకసారి అబ్జర్వ్ చేసి స్కూల్లో జాయిన్ చేయవలసిందిగా ప్రతి తల్లిదండ్రులను కోరుకుంటున్నాము. Thank you.
ఈరోజు బంటుమిల్లి బంటుమిల్లిలో నూతన భవనంలో వాగ్దేవి విద్యా సంస్థల వారి వాగ్దేవి ఇంగ్లీష్ మీడియం స్కూల్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రముఖులందరికీ మేనేజ్మెంట్ తరపున ధన్యవాదాలను తెలియజేస్తున్నాము. అలాగే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని తమ యొక్క పిల్లల బంగారు భవిష్యత్తుకి బాటలు వేయవలసిందిగా మేము మేము ఆశిస్తూ ఆకాంక్షిస్తూ ఈ భవనాన్ని ప్రారంభించాం. ఇంగ్లీష్ మీడియం స్కూల్ని అందరికీ జనాలకు అందుబాటులోకి తీసుకొచ్చాం. దీన్ని జాతికి అంకితం చేసే విధంగా అందరూ కూడా ఆశీర్వదించాల్సిందిగా కోరుతూ చక్కటి ప్రణాళికతోటి విద్యా వ్యవస్థ అనేటువంటిది ప్లాన్ చేయడం జరిగింది. దీన్ని అందరూ కూడా తమ తమ పిల్లల్ని ఒకసారి తీసుకొచ్చి చూసి అడ్మిషన్స్ తీసుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది.